Hi friends, welcome to VS creative ideas. ఈరోజు ఈ వీడియోలో మనం చాలా ఈజీగా పాట్ నెక్కి అలాగే డ్రాప్ నెక్కి పైపింగ్ ఎలా వేయాలో చాలా ఈజీగా నేర్చుకుందామండి. బిగినర్స్ కూడా చాలా ఈజీగా వేసేస్తారు. ఫస్ట్ ఇక్కడ నేను లైనింగ్ రివర్స్ చేయట్లేదు కాబట్టి ఒరిజినల్ క్లాత్ రాంగ్ సైడ్ పై వైపుకి ఉండేలా పెట్టుకుని దానిపైన లైనింగ్ అయితే పెట్టుకున్నానండి. తర్వాత పిన్స్ అయితే పెట్టేసుకుని ఫస్ట్ సెంటర్లో ఉన్న రౌండ్ షేప్ అయితే స్టిచ్ చేసేసుకున్నాను. దీనివల్ల క్లాత్ అనేది జరిగిపోకుండా ఉంటుంది. తర్వాత ఇంక చుట్టూ కూడా లైనింగ్ని ఒరిజినల్కి అయితే జాయిన్ చేసేసుకుంటున్నానండి. ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది లైనింగ్కి సమానంగా కట్ చేసేసుకోవాలి. చాలా ఈజీ మెథడ్లో వేసేసుకోవచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా ఎటువంటి నెక్ షేప్కైనా ఈ విధంగా పైపింగ్ వేసుకుంటే చాలా ఈజీగా స్టిచ్చింగ్ వేసుకోవచ్చు. నీట్ ఫినిషింగ్ కూడా వస్తుంది, షేప్ కూడా అవుట్ అవుతుంది. తర్వాత ఇక్కడ ఫస్ట్ ఇక్కడ నేను డాట్స్ అయితే వేసేస్తున్నానండి. ఈ డాట్స్ అనేవి నెక్ పైపింగ్ వేసుకున్న తర్వాత కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫస్టే వేసేస్తున్నాను డాట్స్ అనేవి. ఇదేమి మనకి డిజైనర్ నెక్ కాదు కదా, పాట్ నెక్కే కాబట్టి ఫస్ట్ అయితే డాట్స్ అయితే స్టిచ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం బ్లౌజ్కి ఇక్కడ సెంటర్లో పాట్ నెక్ షేప్ ఇచ్చుకున్నాం కదా, అక్కడ సెంటర్ అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ పాట్ నెక్ బ్యాక్ పార్ట్కి ఒకటే బ్యాక్ పార్ట్ మాత్రమే కాకుండా ఫ్రంట్ బ్యాక్ రెండింటికి కూడా ఒకటేసారి పైపింగ్ అయితే వేసేస్తాను. అందుకని ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ని షోల్డర్స్ అయితే జాయిన్ చేసేసుకుంటున్నానండి. ఫస్ట్ రైట్ సైడ్ అయితే జాయిన్ చేసేసుకున్నానండి. పాదం కంటే తక్కువ వెడల్పు ఉండేలాగా ఖర్చు ఉంచుకుని జాయిన్ చేసేసుకున్నాను రైట్ సైడ్. తర్వాత మళ్ళీ లైనింగ్ వైపుకి తిప్పేసుకుని ఒక పాదం వెడల్పు ఉండేలాగా డబుల్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా వేసుకోవడం వల్ల మన దగ్గర ఓవర్లాక్ మిషన్ లేకపోయినా కూడా షోల్డర్స్ దగ్గర నీట్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. అలాగే క్లాత్ అనేది గుచ్చుకోకుండా పీసులు రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం దీనికి పైపింగ్ అయితే వేసుకుందాము. అంతకంటే ముందుగా ఇక్కడ పాట్ నెక్ కాబట్టి నేను ఇక్కడ బటన్ అయితే పెడదాం అనుకుంటున్నాను. అందుకని లూప్ కోసం ఒక 1 ఇంచ్ వెడల్పు ఉండేలాగా క్లాత్ అయితే తీసుకుని రైట్ సైడ్ లోపల వైపుకు ఉండేలా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకుని ఒక పాదం వెడల్పుతో స్టిచ్ అయితే వేసేసుకున్నానండి. ఇలా స్టిచ్ వేసేసుకుని ఇక్కడ మనం నీడిల్లోకి ఒక 4 వరుసలు దారం వేసుకుని గట్టిగా నాట్ అయితే వేసేసుకోవాలి. తర్వాత ఈ నీడిల్ని క్లాత్కి స్ట్రాంగ్గా నాట్ అయితే వేసేసుకుని నీడిల్ని క్లాత్ ఇక్కడ మనం స్టిచ్ చేసుకున్న లూప్ లోపల నుంచి తీసుకుంటూ లూప్ని అయితే రివర్స్ చేసుకోవాలండి. ఈ విధంగా చాలా ఈజీగా మనం బటన్ పెట్టుకోవడానికి ఇక్కడ లూప్ అయితే రెడీ చేసేసుకోవచ్చు. ఇలా లూప్ రెడీ చేసేసుకున్న తర్వాత మనకి ఎంత అయితే కావాలో అంతవరకు కూడా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ అయితే వేసేసుకోవాలి. అప్పుడే మనకి కదలకుండా జాయింట్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. దీన్ని అయితే ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పైపింగ్ వేయడం కోసం క్రాస్ పీస్లు అయితే తీసుకోవాలండి. మనం నడుముకు కానీ అలాగే హ్యాండ్స్కి కానీ వేసేటప్పుడు స్ట్రైట్ పీస్లు అనేవి వేసుకోవచ్చు. అయితే నెక్కి వేసేటప్పుడు మాత్రము ఇలా క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక ఇంచు పావు ఇంచున్నర వెడల్పు ఉండేలాగా క్రాస్ పీస్లు అయితే కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే జాయింట్స్ అయితే ఏమీ జాయింట్ చేయట్లేదండి. నేను పైపింగ్ థ్రెడ్ రెడీ చేసుకునేటప్పుడే జాయింట్స్ అయితే వేసుకుంటాను. దీనివల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు మనం పైపింగ్ క్లాత్కి లోపల వైపు ఈ థ్రెడ్ అనేది పెట్టేసి ఒక పాదం వెడల్పు ఉండేలాగా క్లాత్ అనేది ఫోల్డింగ్ చేసుకుంటూ పైపింగ్ థ్రెడ్ పక్కన స్టిచ్ అనేది వేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ అనేది ఒక పాదం వెడల్పు పావించు ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకుని పైపింగ్ థ్రెడ్ పక్కనే స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి పైపింగ్ క్లాత్ ఇక్కడ సరిపోలేదనమాట. జాయిన్ చేసుకునేటప్పుడు మనం ముందు స్టిచ్ చేసిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఇలా లోపలికి ఒక హాఫ్ ఇంచ్ ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకుని దానిపైన మనం జాయిన్ చేసుకునే క్లాత్ అనేది పెట్టేసి మళ్ళీ ఒక పాదం వెడల్పు ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకుని పైపింగ్ థ్రెడ్ పక్కనే స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత రెండో సైడ్ చివరి ఉంది కదా, ఇది మనకి స్టిచ్ చేసేటప్పుడు లోపల వైపుకి స్టిచ్ చేసేటప్పుడు ఫినిషింగ్ నీట్గా ఉండడం కోసము ఒక మనం ఖర్చు లోపల వైపు క్లాత్ ఎంత అయితే ఫోల్డ్ పెడతామో అంత వెడల్పు ఉండేలాగా క్లాత్ని అయితే ఫోల్డ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఉండేలాగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే ఫోల్డ్ చేసేసుకుని ఈ వెడల్పు అనేది క్లాత్ యొక్క వెడల్పు అనేది ఒక హాఫ్ ఇంచ్ కంటే తక్కువ ఉండేలాగా ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుని చివరికి ఎడ్జ్ వైపు ఒక స్టిచ్ అయితే వేయాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే లెవెల్ ఉండేలాగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. దీనివల్ల ఫినిషింగ్ అనేది బాగుంటుందన్నమాట. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ లేకుండా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా ముందే స్టిచ్ వేసుకోవడం వల్ల మనం పైపింగ్ అనేది నెక్కి జాయిన్ చేసిన తర్వాత చాలా ఈజీగా స్టిచ్ అనేది వేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము పైపింగ్ థ్రెడ్ పక్కన ఎక్స్ట్రాగా క్లాత్ ఏమన్నా ఉంటే అలాగే దారాలు కానీ ఏమన్నా ఉంటే వాటన్నిటిని కూడా కట్ చేసేసుకోవాలి. దీనివల్ల రైట్ మనం పైపింగ్ వేసిన తర్వాత ఫినిషింగ్ చూడడానికి లుక్ అనేది బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం పైపింగ్ అనేది రెడీ చేసేసుకున్నాం కదా, దీన్ని అయితే నెక్కి జాయిన్ చేసుకుందాము. ఇలా నెక్కి జాయిన్ చేసుకునే ముందు మనం బ్యాక్ డ్రాప్ షేప్ దగ్గర ఈ లూప్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. ఈ లూప్ జాయిన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి రైట్ సైడ్ ఫ్రంట్ పార్ట్లు రెండు కూడా సమానంగా ఉన్నాయో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలండి. మీకు రైట్ సైడ్ అలవాటు ఉంటే రైట్ సైడ్ నుంచి పెట్టుకోండి. నేనైతే లెఫ్ట్ సైడ్ నుంచి జాయిన్ చేస్తాను కాబట్టి లెఫ్ట్ సైడ్ నుంచి అయితే పెట్టుకున్నాను. ఫస్ట్ నెక్ లెఫ్ట్ సైడ్ ఒక హాఫ్ ఇంచు క్లాత్ అనేది లోపల వైపుకి ఫోల్డింగ్ చేసేసుకుంటూ ఒరిజినల్కి బ్లౌజ్కి అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు మనం పైపింగ్ థ్రెడ్కి ఫోల్డింగ్ పెట్టాం కదా, ఆ ఫోల్డింగ్ అనేది blouse వైపుకి ఉండేలాగా పెట్టుకోవాలండి. అలాగే బ్లౌజ్కి మనం పాదం వెడల్పుతో స్టిచ్ వేస్తాం కదా, పాదం వెడల్పు ఖర్చు ఉంచుకుని పైపింగ్ థ్రెడ్ పక్కనే స్టిచ్ వేసుకుంటూ రావాలండి. ఈ విధంగా మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఖర్చు అనేది పాదం వెడల్పు ఉండేలాగా స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనం నెక్ అనేది సాగదీయకూడదండి. పైపింగ్ థ్రెడ్ని మనం నెక్ ఏ షేప్లో ఉందో అదే షేప్లో టర్న్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలన్నమాట. ఈ విధంగా స్టిచ్ చేసేటప్పుడు మనకి ఇక్కడ షేప్ వచ్చింది కదా, పాట్ నెక్ షేప్ వచ్చింది కదా, ఈ షేప్ వచ్చిన చోట నీడిల్ అనేది కిందకి దించుకుని చిన్న కట్ పెట్టుకుని తర్వాత పైపింగ్ని ఇలాగా పక్కకు జరుపుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలండి. ఈ విధంగా స్టిచ్ వేశారంటే కనుక మనకి షేప్ అనేది అవుట్ అవ్వదనమాట, చాలా నీట్గా వస్తుంది. ఈ విధంగా రౌండ్ షేప్ దగ్గర కూడా స్టిచ్ వేసుకోవాలి. మనం నెక్ అనేది సాగదీయకూడదండి. ఓన్లీ క్లాత్ని టర్న్ నెక్ ఏ విధంగా ఉందో ఆ విధంగా పెట్టుకుని పైపింగ్ క్లాత్ని మాత్రమే నెక్ షేప్లో జరుపుకుంటూ స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. అలాగే ఇక్కడ మూలల్లోకి వచ్చిన తర్వాత నీడిల్ అనేది కిందకి దించుకుని చిన్న కట్ పెట్టుకోవాలి. పైపింగ్ థ్రెడ్ కట్ అవ్వకుండా చిన్న కట్ పెట్టుకుని మళ్ళీ ఇంకొక మూలకు వచ్చే విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ నీడిల్ అనేది కిందకి దించుకుని చిన్న కట్ పెట్టుకుని మళ్ళీ పైపింగ్ పక్కనే నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఈ విధంగా వేయడం వల్ల మనకి షేప్ అనేది అవుట్ అవ్వకుండా నీట్ ఫినిషింగ్గా వస్తుందండి. ఈ విధంగా రెండవ చివరికి వచ్చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉండేలాగా ఉంచుకుని మిగిలిన క్లాత్ అనేది కట్ చేసేసి ఈ హాఫ్ ఇంచ్ని లోపలికి చివరికి ఇలా ఫోల్డ్ చేసేసి స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు మనకి రౌండ్స్ తిరిగే చోట ఒరిజినల్ క్లాత్కి చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలండి. అలాగే ఇక్కడ మూలల్లో కూడా చిన్న చిన్న కట్స్ అయితే పెట్టుకోవాలి. మనకి ఇక్కడ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలండి. మనం డ్రాప్ షేప్ పెట్టాం కదా, అక్కడ క్లాత్ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే కొంచెం కట్ చేయాలి. ఇలా కట్ చేసేటప్పుడు మనకి పైపింగ్ కట్ అవ్వకుండా అలాగే నెక్ కూడా ఎక్కువగా కట్ అయిపోకుండా చూసుకోవాలి. ఈ విధంగా కటింగ్ పెట్టుకున్న తర్వాత మనకి పైపింగ్ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది కదా, ఆ క్లాత్ని లోపల వైపుకి ఫోల్డ్ చేసేసుకుంటూ పైనుంచి ఒక కుట్టు అయితే వేసేసుకుంటూ రావాలి. ఇక్కడ నేను లైనింగ్ వైపు నుంచి వేస్తున్నాను కదా, మీరు రైట్ సైడ్ నుంచి కూడా స్టిచ్ అనేది వేసుకోవచ్చు. ఇలా స్టిచ్ వేసేటప్పుడు మనకి ఇక్కడ డ్రాప్ షేప్ వచ్చిన చోట పైపింగ్ క్లాత్ అనేది బయటికి కనబడకుండా క్లాత్ అనేది లోపల వైపుకి అడ్జస్ట్ చేసుకుని నెక్ ఏ షేప్లో అయితే ఉందో అదే షేప్లో స్టిచ్ వేసుకుంటూ రావాలి.
ఇలా స్టిచ్ చేసేటప్పుడు కూడా మనం చాలా ఈజీగా స్టిచ్ వేసేసుకోవచ్చండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఎడ్జ్లో ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ వేసేసాం కాబట్టి పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ మనం ఫోల్డింగ్ చేసే పని అయితే ఉండదు, చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ చివర రెండో వైపు కూడా డ్రాప్ షేప్ వచ్చిన చోట పైపింగ్ క్లాత్ అనేది లోపల వైపుకి ఫోల్డింగ్ చేసేసుకుని బయటికి రాకుండా ఫినిషింగ్ బాగుండే విధంగా ఫోల్డింగ్ చేసేసుకుని మనం ఫస్ట్ ఏ షేప్లో అయితే స్టిచ్ వేసుకున్నామో అదే షేప్లో స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇంతకుముందు చెప్పినట్టుగా క్లాత్ అనేది ముందే మనం ఫోల్డింగ్ చేసేసి స్టిచ్ వేసేసాం కాబట్టి చాలా ఈజీగా పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుందండి. ఇంకా రెండవ చివర రఫ్ చేసేసుకుని థ్రెడ్ అనేది కట్ చేసేసుకుంటే నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, మనకు పైపింగ్ థ్రెడ్ అనేది ఎంత సన్నగా వచ్చింది, అలాగే షేప్ కూడా కరెక్ట్గా మంచి ఫినిషింగ్ అయితే వచ్చింది. అలాగే ఇప్పుడు మనం నడుముకి కూడా మనం పైపింగ్ అనేది వేసేసుకోవాలండి. ఇలా నడుముకి వేసుకునేటప్పుడు కూడా నడుముకి ఖర్చు ఎంతైతే పెట్టామో అంత ఖర్చు లోపలికి పెట్టేసుకుని ఈ పైపింగ్ థ్రెడ్ అనేది జాయిన్ చేసేసుకోవాలండి. ఇలా జాయిన్ చేసేసుకుని ఇలాగ లోపల వైపు పెట్టేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని, ఎక్స్ట్రా పైపింగ్ క్లాత్ని ఇలా లోపల పెట్టేసుకుని పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. మీరు ఇలా స్టిచ్ చేసేటప్పుడు కింద పైపింగ్ క్లాత్ పైన స్టిచ్ అనేది పడేలా చూసుకోవాలండి.
చూసారు కదండి, ఈ విధంగా పైపింగ్ వేసినట్టయితే మనం ఎటువంటి నెక్కకైనా కూడా పైపింగ్ ఇలా వేసామంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి.
చూసారు కదండి, ఫినిషింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. షేప్ కూడా ఎక్కడ అవుట్ అవ్వలేదు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.